హాయ్ గాయ్స్, నేను మీ ఆంధ్ర అమ్మాయిని. Welcome to my channel Nandhu vlogs. ఈ వీడియో చూసే ముందు నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి. ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నా కూడా నాకు సపోర్ట్ చేస్తూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే చాలా బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సండే స్పెషల్గా ఏం చేసుకున్నారు? నేనైతే చికెన్ బిర్యానీ చేశాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది. అండ్ చికెన్ బిర్యానీ అలానే చికెన్ కర్రీ రెండు చేశాను అనమాట. రెండు కూడా చాలా బాగా వచ్చాయి. నేను ఎలా చేసుకున్నాను అనేది చూపెడతాను. నేను చికెన్ బిర్యానీ సెకండ్ టైం చేశాను. ఫస్ట్ టైం చేసినప్పుడు అట్టర్ ఫ్లాప్, అస్సలు సరిగ్గా రానే రాలేదు. అందుకే మళ్ళీ ట్రై చేశాను అనమాట. ఎలాగైనా చికెన్ బిర్యానీ నేర్చుకోవాలని ట్రై చేశాను. ఈసారి అయితే చాలా బాగా వచ్చింది. అసలు నేనే నమ్మలేదు, నేనైనా చేసిందనేసి, అంత బాగా వచ్చిందనమాట. ఇదంతా సోది ఎందుకు, చికెన్ బిర్యానీ ఎలా చేశానో చూపెట్టమంటారా? సరే వచ్చేయండి, చూసేయండి బిర్యానీ ఎలా చేశాను.
బిర్యానీలోకి ఇంగ్రీడియంట్స్ ఏమేమి యూస్ చేస్తున్నానో చూపెడతా. ఫస్ట్ చూసేయండి.
ఇవే ఇంగ్రీడియంట్స్. అండ్ బిర్యానీ ఆకు, చెక్క, ఇది ఇలాచి, స్టార్ పువ్వు, లవంగం, అల్లం వెల్లుల్లి పేస్ట్, పెరుగు, గరం మసాలా, చికెన్ మసాలా, ధనియాల పౌడర్, ఇది వచ్చేసి ఫుడ్ కలర్ ఒకటి, అలానే సాజీరా అనమాట. ఇది వచ్చేసి పువ్వు, ఏం పువ్వు నాకు సరిగ్గా తెలియదు, మీకైనా తెలిసి కామెంట్ చేయండి. ఇది కూడా దీని పేరు సరిగ్గా తెలియదు, తెలిస్తే కామెంట్ చేయండి. వీటితో అయితే చేస్తున్నా ఇప్పుడు. ఇంకా
బిర్యానీలోకి మెయిన్ ఇంగ్రీడియంట్ ఆనియన్సే. డీప్ ఫ్రై చేసుకున్న ఆనియన్స్ టేస్ట్ చాలా బాగుంటాయి. ఇంకా దాంట్లోకి ఆనియన్స్, అలానే కొత్తిమీర, పచ్చిమిర్చి, ఒక 2-3 పచ్చిమిర్చి, అలాగే కొంచెం పుదీనా, ఈ వీటితో అయితే బిర్యానీ అయితే చేద్దాం. ఫస్ట్ అయితే ఆనియన్స్ని డీప్ ఫ్రై అయితే చేద్దాం. వచ్చేయండి. ఆయిల్ అయితే హీట్ అయింది. హీట్ అవుతున్న దాంట్లో ఆనియన్స్ అయితే వేసేస్తున్నా. బిర్యానీలో ఇవి ఎక్కువ వేస్తేనే టేస్ట్ అనేది మంచిగా వస్తుంది. ఇవి వేసేసి బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువ ఫ్రై చేసుకోవద్దు, మాడిపోతాయి. లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ దగ్గర ఉండి ఫ్రై చేసుకోవాలి, లేకపోతే మాడిపోతాయి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి మంచిగా బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు. మరీ ఎక్కువ బ్రౌన్ కలర్లో వద్దు, బయటకు తీసిన తర్వాత మళ్ళీ ఇంకెక్కువ బ్లాక్గా అయిపోతాయి, మాడిపోయినట్టు అయిపోతాయి. అందుకని కొంచెం బ్రౌన్ కలర్లో ఉండేంత వరకు ఫ్రై చేసుకొని తీసేసుకోవడమే.
చూసారా, కలర్ అయితే చేంజ్ అయిపోయింది. ఇలా బ్రౌన్ కలర్లో ఉంటే సరిపోతుంది, తీసేసుకోండి. ఇంకెక్కువసేపు ఉంచుకోకండి, బ్లాక్ అయిపోతాయి. వీటిని వేపడానికి నాకైతే అరగంట పట్టింది, టైం ఎక్కువే పడుతుంది. ఫ్రై చేసుకొని తీసేసుకోండి. ఇంకా
సండే రోజు మా వారు కొంచెం చికెన్ ఎక్కువ తీసుకొచ్చారనమాట. అందుకనే తక్కువ క్వాంటిటీతోనే చేస్తున్నాను. ఎందుకంటే ఫస్ట్ టైం చేసినప్పుడు అసలు బాగా రాలేదు కదా, అందుకని కొంచెం దాంతో ఇప్పుడైతే ట్రై చేస్తున్నాను అనమాట. సగమేమో చికెన్ కర్రీకి తీసాను, ఇంకో సగమేమో ఇలా బిర్యానీకి చేయడానికి తీసాను. ఇక్కడైతే చికెన్ని మ్యాగ్నేట్ చేసుకుంటున్నాను. మ్యాగ్నేట్ చేసామంటే చాలా బాగుంటుంది, సాఫ్ట్గా వస్తుంది చికెన్. అలా ఇలా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నామంటే చికెన్కి ఉప్పు, కారం, మసాలాలు అన్నీ కూడా మంచిగా పడతాయి అనమాట. స్పైసీగా ఉంటుంది చికెన్కి. మీకు ముందు చూపెట్టిన కదా బిర్యానీ స్పైసెస్, అవన్నీ వేస్తున్నాను అనమాట. ఇలా చికెన్ని మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నామంటే ఒక అరగంట చికెన్ బిర్యానీలోకి చాలా బాగా వస్తుంది అనమాట టేస్ట్ అనేది. చికెన్ అయితే నేను పెద్ద పెద్ద పీసెస్ ఏం తీసుకోలేదు, నార్మల్గా చిన్న చిన్న పీసెస్, అలానే ఒక లెగ్ పీస్ అయితే తీసుకున్నాను. కొంచెం క్వాంటిటీతోనే చేస్తున్నాను చికెన్ బిర్యానీ. ఈసారి పర్ఫెక్ట్గా వస్తే మళ్ళీ ఈసారి మంచిగా చేసుకోవచ్చని కొంచెంతోటే చేసుకుంటున్నాను, వేస్ట్ అవ్వకుండా. ఇంకా చికెన్లోకి ఉప్పు, కారం, ధనియాల పౌడర్, చికెన్ మసాలా, గరం మసాలా, బిర్యానీ ఆకు, ఇలాచి, లవంగాలు, మిరియాలు, స్టార్ పువ్వు, కొత్తిమీర, పచ్చిమిర్చి, పుదీనా, పెరుగు, ఫ్రైడ్ ఆనియన్స్ ఫ్రై చేసిన ఆయిల్ అవన్నీ కూడా వేసేసుకుని మంచిగా కలిపేసుకున్నాను అనమాట. ఆనియన్స్ ఫ్రై చేసుకున్న ఆయిల్ వేసుకుంటేనే చాలా బాగా వస్తాయి. హాఫ్ కప్ అయితే వేసుకున్న ఆయిల్ అవన్నీ వేసుకుని కలిపి పెట్టుకొని ఒక అరగంట సేపు అయితే మ్యాగ్నేట్ చేసుకున్నాను. అలానే తర్వాత బియ్యం కూడా ఒక డబ్బా అయితే తీసుకున్నాను. తక్కువ చికెన్ తీసుకున్నాను కాబట్టి కొంచెం తక్కువనే బియ్యం తీసుకున్నా. బాస్మతి బియ్యం అయితే తీసుకున్నాను, వాటితోటి బిర్యానీ చేస్తున్నాను. నార్మల్ బియ్యం కన్నా బాస్మతి బియ్యంతోనే బిర్యానీ చాలా బాగుంటుంది. ఆ బియ్యం ఒక డబ్బా అయితే తీసుకొని వాటర్ పోసి వాటర్తో క్లీన్ చేసేసి ఒకసారి మళ్ళీ వాటర్ పోసి వాటిని కూడా ఒక అరగంట సేపు అయితే నానబెట్టుకున్నా. నానితే బియ్యం అనేది మంచిగా ఉడుకుతుంది కదా తొందరగా అనేసి బియ్యాన్ని నానబెట్టి పక్కకు పెట్టేసిన తర్వాత చికెన్ కూడా పొయ్యి మీద పెట్టేసాను అనమాట. ఈలోపు ఉడుకుతుంది కదా, చికెన్ని పచ్చి వాసన పోయేంత వరకు కుక్ చేసుకోవాలన్నమాట. మధ్య మధ్యలో కలిపెట్టుకుంటూ చికెన్ని కుక్ చేసుకోవాలి, లేకపోతే అడుగంటుకుంటుంది, మాడిపోతుంది అనమాట. అందుకే మధ్య మధ్యలో కలిపెట్టుకుంటూ ఉంచుకోవాలి. ఇంకా ఈ లోపు చికెన్ ఉడికే లోపు మనమైతే బిర్యానీకి ఎసురు అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించి దాని మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని ఫ్రీగా ఉండేటట్టు ప్యాన్ అయితే చూసుకోవాలి, బియ్యం ఉడికేటట్టు మంచిగా. దానిలో వాటర్ అయితే తీసుకోవాలి. నేనైతే దాని నిండా పోసాను, ఉడుకుతుంది కదా అనేసి. ఎక్కువైన వాటర్ని లాస్ట్లో తీసేయొచ్చు, ఏం కాదు, బియ్యం ఉడికితే సరిపోతుంది మనకి.
మనం ఎసురు పెట్టుకున్న వాటర్లు కూడా కొన్ని స్పైసెస్ అలానే సాల్ట్ ఒక 2-3 స్పూన్ల సాల్ట్ వేసుకున్నామంటే టేస్ట్ అనేది వస్తుంది బిర్యానీకి. మనం బిర్యానీలో వేసే స్పైసెస్ ఉంటాయి కదా, అవన్నీ కూడా ఇలా వేసేసుకున్నామంటే రైస్ అనేది కొంచెం స్పైసీగా వస్తుంది అనమాట. ప్రాక్టికల్గా వేసుకోవాలని రూల్ ఏం లేదు, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఆ వాటర్లో నేనైతే సాజీరా, బిర్యానీ ఆకు, లవంగాలు అన్ని స్పైసెస్ అయితే వేసేసాను అనమాట. చెక్క, ఇలాచి, ఆ పువ్వు అవన్నీ కూడా వేసేసి అలానే కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా వేసేసాను. వాటర్లో కూడా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. చికెన్లో కూడా వేసాను కానీ దీంట్లో కూడా వేసాను కొంచెం ఫ్లేవర్ కోసం అనమాట. వేసేసి స్టవ్ మీద అయితే పెట్టేశాను. ఎసురు అయితే మరగాలి, ఒక 15-20 మినిట్స్ అయితే అవుతుంది. వాటర్ మరగడానికి కొంచెం టైం పడుతుంది. అవి వాటర్ మరిగిన తర్వాత మనం నానబెట్టుకున్న బియ్యం కూడా వేసేసి ఒకసారి అలా అంతా కలబెట్టేసుకున్నామంటే బియ్యం అనేది మంచిగా ఉడుకుతుంది. చిన్న సట్లు అస్సలు పెట్టుకోకండి, బియ్యం ఉడకడానికి చాలా టైం పడుతుంది, మళ్ళీ ఉడకదు, ఇత్తులిత్తుగా అనిపిస్తుంది. ఫ్రీగా ఉడికేటట్టు ఒక పెద్ద ప్యానే పెట్టుకోండి మంచిగా. బియ్యం కూడా ఉడికిపోయింది, చికెన్ కూడా అలానే ఉడికింది మంచిగా. 70% చికెన్ని ఉడికించుకోవాలి మంచిగా, అప్పుడే చికెన్ అనేది ఉడుకుతుంది. చికెన్ మీద మనం రైస్ వేస్తాం కాబట్టి చికెన్ ఉడికిందా లేదా అనేది మనకి తెలియదు. ఇలా ఉడికించుకున్నామంటే చికెన్ పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. మనకి చికెన్ ఉడికిందా లేదా అనే డౌట్ లేకుండా ఉంటుందన్నమాట. అట్లా ఉడికించుకున్నామంటే ఒక 70% అండ్ చికెన్ అండ్ రైస్ పక్క పక్కనే తొందరగా ఉడికించుకున్నాం కాబట్టి టైం సరిపోతుంది మనకి, ఎమ్మటే ఎమ్మటే వేస్ట్ అవ్వకుండా. చికెన్ని 70% ఉడికించుకోవడం వల్ల చికెన్ మంచి మెత్తగా అండ్ సాఫ్ట్గా వస్తుంది. ఇంకా నేనైతే తర్వాత దాంట్లో ఒక 5-6 పీసెస్ తీసి పక్కకు పెట్టేశాను. తర్వాత ఉడికిన బియ్యంని ఒక లేయర్గా వేసేసి దాంట్లోనే మనం ఫ్రై చేసుకున్న ఆనియన్స్ని వేసేసుకున్నాను. అలానే కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా వేసేసి ఒక లేయర్గా దాంట్లో ఫుడ్ కలర్ వాటర్ అయితే కొంచెం పోసాను. పోసిన తర్వాత మళ్ళీ దాని మీదనే రైస్ని ఒక లేయర్గా మంచిగా వేసేసి పక్కకు తీసుకుని చికెన్ పీసెస్ కూడా దాని మీద వేసేసి మళ్ళీ ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసేసుకోవాలి. మొత్తం ఇంకా మిగతా ఉన్న ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసేసుకొని దాని మీద మళ్ళీ దాని మీద కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా వేసేసుకున్నాను. వేసేసి మిగిలిన ఫుడ్ కలర్ వాటర్ కూడా పోసేసాను. ఫుడ్ కలర్ కన్నా కుంకుమ పువ్వు ఉంటుంది కదా, అది కూడా వేసుకున్న చాలా బాగుంటుంది. నాకు అది లేదని వేయలేదు, ఫుడ్ కలర్ వరకు వేసేసాను. పైన కొంచెం నిమ్మరసం పోసుకొని అలానే కొంచెం నెయ్యి వేసేసుకొని మూత పెట్టేసుకొని ఒక 20 మినిట్స్ సిమ్లో పెట్టుకొని కుక్ చేసుకున్నామంటే బిర్యానీ రెడీ అయిపోతుంది. ఇంకా మూత తీస్తే చాలు, స్మెల్ అయితే ఇంటి నిండా స్మెల్ చాలా బాగా వచ్చింది. అసలు చూడండి ఎంత బాగా వచ్చిందంటే పొడి పొడిగా వచ్చింది బియ్యం అయితే. చూడండి ఎంత బాగా వచ్చింది అసలు. ఇంకా గెంటితోటి అలా అలా అంటుంటే మీకు అర్థమైపోతుంది బియ్యం ఎంత మంచిగా ఉడికిందో. చికెన్ బిర్యాని అయితే చాలా బాగా వచ్చింది అసలు. నేనైతే స్మెల్కే ఫిదా అయిపోయాను, అంత చాలా బాగా వచ్చింది. టేస్ట్ కూడా అదిరిపోయింది అసలు. మీరు ఎప్పుడైనా ఇంట్లో చికెన్ బిర్యాని ట్రై చేశారా? ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇంకా లాస్ట్లో అయితే ఒక ఎగ్స్ కూడా ఉడకబెట్టుకొని ఇలా ఫ్రై చేసేసుకున్నాను అనమాట. బిర్యానీలోకి ఎగ్ అయితే చాలా బాగుంటుంది కదా, కాంబినేషన్ సూపర్గా ఉంటుంది కదా ఎగ్. ఇంకా ఒక ప్లేట్లోకి తీసుకొని ఇలా ఆనియన్స్, లెమన్ ఇలా పెట్టేస్తాను అనమాట.
ఇంక ఇంతే బిర్యానీ సింపుల్ ప్రాసెస్ అయిపోతుంది, ఎక్కువ టైం కూడా పట్టదు. మా వారు తిని చాలా బాగుందన్నారు. అసలు నువ్వేనా చేసిందా లేకపోతే బయట నుంచి ఆర్డర్ పెట్టావా అనేసి అడిగారు. నేనే చేశాను అన్నాను. చాలా బాగా వచ్చింది చికెన్ బిర్యానీ అయితే. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంకా చికెన్ బిర్యానీ అయిపోయిన తర్వాత చికెన్ని కర్రీ అయితే చేశాను. ఇంకా చికెన్ కర్రీ ఎలా చేసుకున్నాను కూడా చూపెడతాను. చికెన్ బిర్యానీ చేసి తిన్న తర్వాత అనిపించింది మొత్తం చేస్తే బాగుండే అనేసి. అప్పుడు ఇంకా ఎలా వచ్చేదనమాట. కొంచెమే చేశాను కాబట్టి పర్ఫెక్ట్గా చాలా బాగా వచ్చింది. ఇక్కడ చికెన్ అయితే చేస్తున్నాను. ఫస్ట్ అయితే చికెన్ మంచిగా క్లీన్ చేసేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఈలోపు స్టవ్ వెలిగించేసి ఒక ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత దాంట్లో బిర్యానీ స్పైసెస్ వేసుకున్నాను. ఇంట్లో ఉన్నాయి కదా అనేసి కొన్ని వేసాను, లేకపోతే అసలు వేసేదాన్ని కాదు. చికెన్ నేను ఎక్కువ స్పైసెస్ వేయను, నార్మల్గానే వండుకుంటాను. ఇంకా మిగిలిన స్పైసెస్ అన్నీ కూడా వేసేసి దాంట్లో ఆనియన్, పచ్చిమిర్చి వేసుకుని కొంచెం ఫ్రై అయిన తర్వాత కొత్తిమీర, పుదీనా కూడా వేసి అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత దానిలో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను. వేసి పచ్చివాసన అంతా పోయేంత వరకు ఫ్రై చేసేసుకొని కొంచెం పసుపు అయితే వేసేసుకొని ఒకసారి మొత్తం కలబెట్టేసుకొని మళ్ళీ చికెన్ అయితే వేసేసుకున్నాను. వేసేసుకొని మొత్తం ఒకసారి కలబెట్టేసుకున్నాను. కలబెట్టేసి మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ అయితే ఉడికించుకున్నాను చికెన్ని. ఆయిల్లో చికెన్ని కుక్ చేసుకున్నామంటే నీసు వాసన రాకుండా ఉంటుంది. ఎక్కువసేపు కుక్ చేపించుకున్నామంటే చికెన్ని కుక్ అయిన తర్వాత దాంట్లోనే ఒక 2 టమాటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకున్నాను. అలానే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకున్నాను. నేను ఒక 2 స్పూన్స్ సాల్ట్ వేసుకున్నాను అనమాట చికెన్కి. ఆ సాల్ట్ సరిపోతుంది. కలబెట్టేసుకొని మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ మళ్ళీ కుక్ చేసుకున్నాను. ఉడికిన తర్వాత దాంట్లోకి కారం అయితే వేసుకుంటున్నాను. ఒక 2 స్పూన్స్ కారం అయితే వేసుకుంటున్నాను. మీరు ఎంత కారం తింటారో అంత అయితే వేసుకోండి. వేసేసుకొని మొత్తం ముక్కకి కారం పట్టేంత కలబెట్టేసుకొని మొత్తం కలబెట్టేసుకున్నాను. కలబెట్టిన తర్వాత దాంట్లోనే వాటర్ అయితే పోస్తున్నాను అనమాట. కొన్ని వాటర్ అయితే పోసాను, ఎక్కువ పోయలేదు. చికెన్కి గ్రేవీలా ఉంటేనే బాగుంటుంది. మళ్ళీ ఎక్కువ చారు చారుగా అంటే అస్సలు బాగోదు. కొన్ని నీళ్ళు నీళ్ళుగా ఉంటుంది, అస్సలు నచ్చదు. కొంచెం దగ్గరగా గ్రేవీలాగా ఉంటేనే చాలా బాగుంటుంది. వాటర్ పోసేసి ఒక మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ ఉడికించుకున్నామంటే దాంట్లో ఇంకా లాస్ట్లో ధనియాల పౌడర్ కూడా వేసేసి ఒకసారి కలబెట్టేసుకుని మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ ఉడికించుకున్నామంటే చికెన్ కర్రీ రెడీ అయిపోతుంది. దగ్గర గ్రేవీ లాగా చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా అదిరిపోతుంది. చికెన్ కర్రీని మీరు ఎలా ప్రిపేర్ చేసుకుంటారో కామెంట్ చేయండి. ఇంకా అన్నంలోకి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. చూసారా, చికెన్ కర్రీకి ఇలా దగ్గర గ్రేవీ లాగా ఉంటేనే చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఎక్కువ వాటర్ పోయకుండా ఇలా వండుకున్నామంటే చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my videos. Bye bye.